ప్రస్తుతం మనతో ఉద్యమకారిణి vimalakka ఉన్నారు. ఆవిడని అడిగి bahujana bathukamma నేపథ్యం ఇంకా ఇతర అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే.
bahujana bathukamma అంటే కేవలం కొన్ని కులాలకు చెందిందిగానే అర్థం చేసుకుంటున్నారు చాలా మంది. దానికి మీరు ఏమంటారు?
bahujana bathukamma అంటే కొన్ని కులాలకు సంబంధించింది కాదు. వాస్తవంగా బతుకమ్మ కొంతమందికి దూరం కాబడింది అని భావించి మాకు అసలు ఈ పండగే లేదు అనుకుంటున్నటువంటి వాళ్లతో సహా ఆడబిడ్డలందరికీ ఆడుకునే హక్కు ఉంటుంది. ఇది ప్రకృతి పండుగ. వాస్తవంగా ఒక్క మాటలో చెప్పాలంటే శ్రామికుల పండుగ, ఇప్పుడు శ్రామిక మహిళల పండుగ. ఎందుకంటున్నాను అంటే ఇరవై నాలుగు గంటలు వనరులతోటి ప్రకృతితోటి ముడిపడినటువంటి జీవితాలు ఎవరివి అంటే శ్రామికులవి, శ్రమజీవులవి. ఈ శ్రమజీవులల్లో ఉన్నటువంటి మహిళలు నిత్యం కూడా ఈ భూమితోటి, ఈ నీటితోటి, ఈ వనరులతోటి వాళ్ళు కలిసి భాగం పంచుకుంటూ ముందుకు సాగుతారు. అటువంటి వాళ్లకు అసలు మాకు కొంత కొంతమంది మాకు అసలు పండగే లేదని అనుకుంటున్నారు. అసలు మీకు పండగ లేకపోవడం ఏంటి, ఉండాల్సిందే మీకు కదా, మీరెందుకు దూరం అవుతారు అనేటువంటి కాన్సెప్ట్ తోటి అందరినీ కలుపుకురావాలి, అందరితో కలిసిపోవాలి అనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని బహుజన బతుకమ్మగా ముందుకొచ్చినటువంటిది. అంతేకాకుండా బహుజన బతుకమ్మను ఇవాళ కొంతమంది ఒక ఒక సాంప్రదాయాన్ని మూఢ విశ్వాసాలకి కలుపుతున్నారు, మతాలకు రుద్దుతున్నారు. ఇది ఒక మతానికి ఒక సాంప్రదాయానికి సంబంధించినటువంటిది కాదు. సరే, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉండొచ్చు కాక, కానీ ఇవాళ ఇది నేచర్ పండుగ, ఇది ప్రకృతి పూల పండుగ, ఇవి నవధాన్యాల సంస్కృతిలో ముందుకొచ్చినటువంటి పండుగ. ఇవాళ పంటలన్నీ ఇంటికొచ్చినటువంటి ఆనంద సమయాన, ప్రకృతి పూలు విరబూసినటువంటి సందర్భాన, మొత్తం చెరువులు కుంటలు కలకలలాడుతున్నటువంటి సందర్భాన ఈ పూలను, ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలను ఇప్పుడు నవధాన్యాలతోటి చేసినటువంటి సత్తుపిండితోటి అందరూ కూడా కలగలిసి ఇచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం అంటూ అందరూ కష్టాలు కలబోసుకుంటూ సంతోషాల్ని కలబోసుకుంటూ ముందుకు సాగేటువంటి పండగ వాస్తవంగా బతుకమ్మ పండగ. ఇది అంతటా వాస్త అసలైతే ఒక్కొక్క సందర్భం ఒక్కొక్క చోట ఉంది పూల పండుగది. ఇతర రాష్ట్రాల్లోనూ ఉంది, ఈ దేశమంతా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సందర్భంలో ఉంది. కానీ మన దగ్గర ఈ సందర్భంలో ఉంటుంది. సరే, ఆంధ్రాలో సం సంక్రాంతి సందర్భంగా పండ అంటే ఇవ పంటల పండుగగా జరుపుతారు. కానీ మనం పంటల పండుగగా ఇవాళ జరపాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ సందర్భం. అందుకోసమే ఇవాళ నవధాన్యాల సంస్కృతిని మనం ముందుకు తీసుకుపోవాలి అంటే ఇంతకుముందు అక్క చెప్పినట్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటి?
రసాయన ఎరువులతోటి భూమిలో సారాన్ని దెబ్బతినకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడమే. ఈ రసాయన ఎరువులతోటి భూమి కలుషితమైపోతుంది, భూమిలో ఉన్న సారము పోతుంది, తద్వారా వచ్చేటువంటి పంటలు తిన్నా కూడా రోగాలు బారిన పడుతున్నాము. అంతేకాకుండా మొత్తం కాలుష్య బారిన పడుతున్నాం. అందుకనే కాలుష్యరహిత సమాజాన్ని మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే దాన్ని దృష్టిలో పెట్టుకొనే బహుజన బతుకమ్మగా అందరినీ కలుపుకొచ్చేటువంటి పండగగా, దూరమైనటువంటి వాళ్ళను కలుపుకురావడానికి, వెలివాడలు మొత్తం కూడా అసలు వెలివాడలు ఇవాళ ఊరుకు తూర్పు భాగాన ఉండేటువంటి భాగం ఏదైతే ఉందో ఆ భాగం అంతా కూడా అసలు మాకు ఏ పండుగలు ఉన్నాయి అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు దుఃఖంలోనే ఉన్నారు. మరింత దుఃఖంలోకి ముంచడానికే చూస్తున్నారు కొంతమంది, ఈ మతాల పేరుతోటి, ఈ సాంప్రదాయాల మూఢ విశ్వాసాల పేరుతోటి. అందుకనే ఈ పండగకు మతం లేదు, ఈ పండుగకు కులం లేదు, ఈ పండుగకు అంటు లేదు, ఈ పండుగకు ముట్టు లేదు. అందుకనే ఇవన్నిటికీ భిన్నమైనటువంటి పండుగగా, అంటే నేచర్ నేచర్ అనేటువంటిది అందరికి సంబంధించింది. అందుకని ఈ నేచర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ నేచర్ ఇవాళ మొత్తం కూడా ప్రపంచ కేవలం మన దగ్గరే కాదు, దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా వనరులను విధ్వంసం చేస్తున్నారు. ప్రకృతి విధ్వంసం అవుతా ఉంది. తద్వారా దీంతోటి ముడిపడి ఉన్నటువంటి ఒక నాగరికత, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక సంస్కృతి, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక చరిత్ర, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక జీవ వైవిధ్యం అంతా కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం మొత్తం కూడా దాదాపు అయిపోవచ్చింది. కనీసం మిగిలినటువంటి భాగాన్నైనా మనం కాపాడుకోవాలి అనంటే ప్రకృతిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ ప్రకృతి విధ్వంసం ఆగకపోతే, పర్యావరణ విధ్వంసం ఆగకపోతే, వనరుల విధ్వంసం ఆగకపోతే మానవ మనుగడ అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని బహుజన బతుకమ్మ ఈసారి ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ, ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపైన యుద్ధమే అంటూ మేము మీ ముందుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ బహుజన బతుకమ్మను సాదరంగా ఊరూరా వాడవాడన రాష్ట్రమంతా కూడా స్వాగతించాలని, ఆహ్వానించాలని, ఇందులో భాగం కావాలని, మేము అందుకోలేని చోట ప్రకృ బహుజన బతుకమ్మ బ్యానర్ పెట్టుకొని మీరంతా కూడా అందరూ కలిసి ఆడండి. అందరూ, కులం లేదు, మతం లేదు, ఏదీ లేదు. ఇది నేచర్ని కాపాడుకునేటువంటి ఉద్యమం. ఇది ఉత్సవమే కాదు, ఉద్యమం అంటూ చాటుతూ ముందుకొస్తున్నటువంటిదే బహుజన బతుకమ్మ.
అయితే ప్రకృతి పరంగానే ఈసారి బహుజన బతుకమ్మ చేస్తున్నారా? తెలంగాణలో అస్తిత్వవాదం మీద ఇప్పుడిప్పుడే దెబ్బ పడుతుందని ఉద్యమకారులు బయటకు వస్తున్నారు కదా, తెలంగాణ అస్తిత్వం కోసం కూడా ఈ బతుకమ్మలో మీరు సాంప్రదాయం, తెలంగాణ సాంస్కృతిక వైవిధ్యం గురించి కూడా మాట్లాడతారా?
మేము చెప్పేదే అది. వాస్తవంగా మేము ముందుకొచ్చినటువంటి ఇదే తెలంగాణ అస్తిత్వం. తెలంగాణ అస్తిత్వం అంటేనే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం, ఇక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం, ఇక్కడ ఉన్నటువంటి నాగరికత. ఒకటా రెండా కోటిలింగాల నుంచి మొదలుకొని ఇక్కడ దాకా చూసుకుంటే కూడా ఎక్కడ చూసినా కూడా మన నాగరికత చాలా గొప్పది. వాస్తవంగా ఒక బ్రహ్మాండమైనటువంటి జీవ వైవిధ్యం ఉన్నటువంటిది మన దక్కన్ పీఠభూమి. ఇక్కడ ఉన్నటువంటి నవధాన్యాల సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి బహుశా ఎక్కడ లేదేమో. అందుకనే ఒక సుదీర్ఘకాలంగా సాగినటువంటి తెలంగాణ ఉద్యమం కూడా ఇదే చాటి చెప్పింది. అందుకనే వనరుల విధ్వంసం ఆగాలి, ఆగితేనే తెలంగాణ అస్తిత్వం ఉంటుంది. తెలంగాణ అస్తిత్వం అంటే కేవలం తెలంగాణ అస్తిత్వం ఒక పదంతో మాట్లాడేటువంటిది కాదు. తెలంగాణ అస్తిత్వం ఉండాలి అని అంటే ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే తెలంగాణ అస్తిత్వం ఉంటుంది, మనకు కూడా మనుగడ ఉంటుంది.
దామగుండం ఇష్యూ వచ్చినప్పుడు బహుజన బతుకమ్మని మీరు ముందుకు తీసుకొని వచ్చి దీని కేంద్రంగా కూడా ఉద్యమాన్ని నడిపించిండ్రు కదా, అది ఫెయిల్ అవ్వటమా ఇంకోటి జరగడమా మూలాన మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు దాని విషయంలో?
అంటే మేము గతంలో ఇంతకుముందు లక్ష్మక్క కూడా చెప్పినట్లు యురేనియం తవ్వకాలకు నిరసనగా bahujana bathukamma తలకెత్తుకుంది. దామగుండాల సమస్యను కూడా తలకెత్తుకుని అక్కడే bahujana bathukamma నిర్వహించి ఒక పాటను కూడా రూపొందించి అక్కడ విడుదల కూడా చేయడం జరిగింది. అందుకనే ఇవాళ ఎక్కడున్నా ఎక్కడున్నా bahujana bathukamma ఈ సమస్యలన్నింటినీ కూడా లేవనెత్తుతూ ముందుకు సాగుతుంది. అది ఫెయిలా లేకపోతే సక్సెసా అనేటువంటిది కాదు. సరే, కొన్ని సందర్భాలలో ఒక్కొక్కసారి పాలకులది పైచేయి అవుతుంటుంది, ఒక్కొక్కసారి ప్రజలదే పైచేయి అవుతుంటుంది. కానీ అయినంత మాత్రాన మనం నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక ఉద్యమం. ఒక్కొక్కసారి ఎగుడు దిగుడులుంటాయి, కష్టాలు నష్టాలు ఉంటాయి. అందుకనే వీటిని అధిగమిస్తూ ముందుకు సాగడమే ఒక ఉద్యమం చేయాల్సినటువంటి పని. ఆ ఉద్యమంలో మరింత మేము ముందుకు సాగుతాము. ఇవాళ వనరులను కాపాడుకునే దాంట్లో దామగుండాల కూడా ఒకటి. అందుకోసమే దామగుండాల సమస్య అయినా, యురేనియం సమస్య అయినా, లేకపోతే ఓపెన్ కాస్ట్ సమస్య అయినా, ఆదివాసీల సమస్య అయినా, ఇవాళ ఒకటా రెండా అనేక రకాల సమస్యలు ఇందులో ముడిపడి ఉన్నటువంటిది. అందుకని ఇంతకుముందు మీరు అడిగినట్లు తెలంగాణ అస్తిత్వం అనేటువంటిది మీద ఏదైతే ఉందో ఇవన్నీ సక్సెస్ అయితేనే మనం తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోగలుగుతాం. తెలంగాణ అస్తిత్వం అంటేనే ప్రజల మనుగడ. ఇక్కడ ప్రజలే లేకపోతే తెలంగాణ అస్తిత్వం ఏమిటి ఇంకా? అందుకనే కేవలం పైపైన చూసి పైపైన మాటలు అనేది కాకుండా ఇవాళ లోతైనటువంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనమంతా కలిసి ఐక్యంగా పోరాడుతూ ముందుకు సాగితే మనమంతా సక్సెస్ అవుతాం. చరిత్రలో పోరాటాలు విజయవంతమైనవి. ఆ పోరాటాలలో ప్రజలు గెలిచిండ్రు, ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే గెలుస్తారు అంతిమంగా. Thank you.
ఒకసారి నిలబడాలి.